ఈ పదేళ్లు నింపుకొని పదకొండవ సంవత్సరం వచ్చేసరికి ఒక కార్పొరేట్ లెవెల్లో మన భాస్కర్ ట్రావెల్స్ మీ ముందుకు వస్తుంది. ఈ రోజు నుంచి మనం బ్యాంకింగ్ లోన్స్, పర్సనల్ లోన్ కావాలన్నా లేదా బిజినెస్ లోన్, హోమ్ లోన్ ఏ ఏది కావాలన్నా మన భాస్కర్ ట్రావెల్స్ నందు అప్లై చేసుకోవచ్చు.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem.
Welcome to Smart T V News. నేను రేవతి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో విషాదం చోటు చేసుకుంది. ఇంటర్ పరీక్షలు ముగియడంతో సరదాగా కాలువలో స్నానానికి దిగిన విద్యార్థులు ఒకరు మృతి చెందారు. లింగిశెట్టి మహేంద్ర ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. శుక్రవారంతో పరీక్షలు ముగియడంతో స్నేహితులందరితో కలిసి శ్రీ కరాటం కృష్ణమూర్తి జలాశయం దగ్గర ఉన్న కొంగువారిగూడెం సమీపంలో ఉన్న కాలువలో ఈతకు దిగారు. మొత్తం ఫ్రెండ్స్ అందరూ కాలువలోకి దిగారు. మహేంద్రకు ఈత రాకపోవడంతో నీటిలో మునిగిపోయి ఊపిరాడక మృతి చెందినట్లు వెంటనే స్థానికులు జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి తరలించారని, కానీ అప్పటికే విద్యార్థి మృతి చెందినట్లు డాక్టర్లు తెలిపారు.